హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను Mee Delhi Vakula Akka. అందరూ హ్యాపీగా, ఆనందంగా, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారని నమ్ముతున్నాను. సో ఇవాళ మీకు చాలా బుక్స్ ఉన్నాయి కదా, రిలీజియస్ బుక్స్, అన్నిట్లో మనకంత జ్ఞానం ఉంటుంది. ఒక్కొక్క స్టోరీలో మహాభారతం కానీ, రామాయణం కానీ, బైబిల్ కానీ, ఏ బుక్ అయినా తీసుకోండి, ఏదైనా అందులో మనకి కొంత జ్ఞానం ఉంటుంది. అది మనకి ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటుంది. ఇవాళ నేను ఒక కథ చెప్పబోతున్నాను. బుక్, ఏ బుక్ అంటే అది బుక్ నేను లాస్ట్కి చూపిస్తాను ఏ బుక్లో రాస్తుందనేది. ఓకే ఫ్రెండ్స్, కథ ఏంటంటే గాడిద ఒక రైతు దగ్గర, అంటే పని చేయించుకునే వాళ్ళు కదా ఏదో పూర్వకాలంలో, ఇప్పటికి ఉన్నాయి చాలా కంట్రీస్లో ఉండే ఉంటుంది. సో ఒక గాడిద ఒక గుర్రం ఉంచుకున్నాడు అనమాట పని చేసుకోవడానికి. డాంకీ అండ్ ఏ హార్స్, గాడిద గుర్రం, రెండు పని చేయాలి ఒకే ఎలాగనమాట. ఏ మూటలు మోయడం ఏదో పని, ఇలా తిరిగి తిరిగి చాలా దూరం వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలన్నమాట. సో అవి చేస్తూ ఉన్నాయి. ఒకసారి ఏమైంది, గాడిదకు అసలు ఎప్పుడూ ఒక కంపేర్ చేసుకుంటూ ఉండేది గుర్రంతో. ఓనర్ ఉన్నాడు కదా, ఏమన్నాడంటే ఈరోజు మీకు చాలా కష్టపడ్డారని గమనించి చాలా కష్టపడి వెళ్తున్నారనమాట. ఆ ఎత్తు పల్లాల్లోనూ ఆ దాంట్లోనూ వెళ్ళడం చూసి ఒక వీళ్ళకి సరే మనం తేలికైన పద్ధతిని చేద్దామని, రైతు కూడా ఎప్పటికప్పుడు డెవలప్మెంట్స్ కావాలి కదా మనకి, పని తొందరగా అయిపోవడానికి, సంపాదించుకోవడానికి ఎన్నో మనం చేస్తూ ఉంటాం. సో రైతు ఏం చేశాడంటే ఒక టన్నెల్ కడదాం మధ్యలో, అది అలా చుట్టూ తిరిగి వెళ్లకుండా ఈ టన్నెల్ మీద నుంచి వెళ్ళిపోవచ్చు అనేసి ఒక టన్నెల్ కడదామని. నెక్స్ట్ డే ఏమైందంటే గుర్రం రెడీ అయింది వెళ్దామని. సరే అనింది గాడిద, అనింది లేదు లేదు నాకు అవసరం లేదు. గాడిద ఏం చూపించేది ప్రతి ఒక్కళ్ళకి, నేను చాలా కష్టపడుతూ ఉంటాను, చాలా మెహనతి నేను అని అందరికీ ఊరందరికీ తెలుసు అనమాట. గాడిద చాలా కష్టపడుతుంది అలా అని మాట్లాడుకునేవాళ్ళు గాడిద గురించి. సో గుర్రం ఒప్పుకొని టన్నెల్లోంచి వెళ్ళడానికి రెడీ అయింది. రెడీ అయ్యి టన్నెల్లోంచి వెళ్తుంటే గాడిదేమో ఏమనుకుందో ఏమో, తనకి ప్రెస్టీజ్ ఒక ఇష్యూ కదా, ఇప్పుడు నేను చాలా కష్టపడుతున్నాను దాని ఇష్యూ అనమాట, ఏదో ఉంటాయి దానికి కాంప్లెక్స్ అలా. సో అది నేను చుట్టూ తిరిగే వెళ్తాను నేనని, సరే ఓకే అని ఇద్దరు అలా కష్టపడుతూ ఉండేవాళ్ళు. గాడిదను గుర్రం, గాడిద గుర్రం చాలా కష్టపడుతున్నారే, వీళ్ళకి నేను ఒక మాలిష్ అనేది ఏర్పాటు చేస్తాను. సరే గాడిద అంటది నాకు అవసరం లేదు. గుర్రం ఏం చేసింది, మాలిష్కి ఒప్పుకుందనమాట, మాలిష్ చేయించుకుంటాను. గాడిద మాత్రం నాకు వద్దు, నాకు అక్కర్లేదనింది.
గొప్పలకి పోయానమాట గాడిదలా అనింది. సరే అని మాలిష్ అయిన తర్వాత గుర్రం మాత్రం చమక్ చమక్ మెరుస్తూ భలే ఉంది. అందరూ ఏం చేశారంటే వచ్చి సెల్ఫీలే తీసుకున్నారు. గాడిద ఏమో చూస్తూ ఉంది, దాన్ని గమనిస్తుంది అది కూడా కదా. గాడిదకి కూడా అర్థమైంది, అయ్యో నేను రాంగ్ సెలెక్ట్ చేసుకున్నానే అని. కావాల్సిందని మనసులో ఉన్న దాని గొప్పలు పోయి ప్రెస్టేజ్కి పోయి లేకపోతే ఈగోకి పోయి వద్దనింది. సరే నెక్స్ట్ ఏం జరిగిందంటే స్టోరీలో ఇప్పుడు అందరూ గాడిదని మాత్రం బాగా మెచ్చుకునే, ఎంత కష్టపడుతుంది ఎంత కష్టపడుతుంది ప్రపంచం మొత్తం చూసిన వాళ్ళందరూ మెచ్చుకునేవాళ్ళు. గాడితో ఫోటోలు మాత్రం క్లిక్స్ మాత్రం గుర్రంతో తీసుకునేవాళ్ళు, క్లిక్స్ మాత్రం గుర్రంతో పాటు దిగేవారు. కొన్నాళ్ళు ఇలాగే సాగింది. ఇద్దరు బాగా కష్టపడుతున్నారు, సమంగానే కష్టపడేవాళ్ళు. సరే ఏమైందంటే ఇప్పుడు అతని పేరేంటి, ఓనర్ ఏం చేస్తాడంటే, గాడిద బాగా కష్టపడుతుంది నాకు, చాలా బాగా కష్టపడుతుంది, ఇంకా గుర్రం అక్కర్లేదని చెప్పి దానికి రిటైర్మెంట్ ఇచ్చేస్తాడు అనమాట. ఇంకా అతను రిటైర్ తీసేసుకుంటాను కదా కొన్నాళ్ళ కన్నా మరేమో, సరే అని గుర్రానికి రిటైర్మెంట్ దొరికింది. ఓకే చాలా అదేమో వెళ్ళిపోయింది, చక్కగా ఫార్మ్స్లోకి వెళ్ళి తిరుగుతూ గడ్డి తింటూ హ్యాపీగా లైఫ్ జీవిస్తుంది. ఇప్పుడు గాడిద ఏం చేసింది, ఎవరిని తిట్టుకోవడం కోసిన షురూ కర్ దియా ఓనర్ని తిట్లే తిట్లే అనమాట. ఇంకా నేను ఇంత కష్టపడుతున్నాను రోజు, నేను ఎంత అది మనసులో ఉంచుకునేది కానీ నాకు కష్టం ఉందని చెప్పి ఆ సఫరింగ్ అన్నది అది భరించేది కానీ అందరి ముందు చూయించుకునేది వేరు. ఎందుకే అంటారండి అందరి ముందు ఒకలాగుండి మనం ఒకలాగా ఉంటే వాడి జీవితం అంత నరకం ఇంకోటి ఉండదు. ఆ సఫరింగ్లో నిజంగా ఆ సఫరింగ్ వల్ల ఆ పెయిన్ ఉంటుంది చూసారా, అది మన మిజరీని అందరితో పంచుకుంటాం. తర్వాత వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకునేది, నేను ఎంత కష్టపడుతున్నాను, నేను ఎంత కష్టపడుతున్నాను, నేను ఎంత కష్టపడుతున్నాను. రిమెంబర్ వన్ థింగ్, ఒక కోట్ ఉందండి చాలా బాగుంటుంది, చెప్పనా? Tears in your eyes, your tears in your eyes will become others table salt. మీ కన్నీటి చుక్క వేరే వాళ్ళ డైనింగ్ టేబుల్ సాల్ట్ అవుతుంది, గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే సఫరింగ్లో ఉన్నానని ఎవరికైనా చెప్పుకున్నావంటే నువ్వు, కొందరి జీవితాలు అలాగే ఉంటాయి గాడిదల్లాగా. మనలో చాలా మంది ఉన్నారు అలాగండి గాడిదల్లాగా. అంటే ఏంటి ఈ స్టోరీ మోరల్ ఏంటంటే, గాడిదలానే మనం కూడా ఉన్నాం, మిషరీతో ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళు 24 గంటలు రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, అందరితో చెప్పుకుంటూ ఉంటారు, నేను ఎంత కష్టపడుతున్నాను, నా రాత ఇలా ఉంది, నా ఇంట్లో వాళ్ళు ఇలా, వాళ్ళని వీళ్ళని కష్టం, అది ఇది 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 అని చాలా ఇది మిషరీ అనమాట. చాలా పెయిన్, చాలా బాధతో ఉన్నామని చూపిస్తారు. ఆ భగవంతుడు కూడా చూస్తున్నాడు కదా, ఇక్కడ ఓనర్ ఎవరు? ఆ భగవంతుడు అనమాట. మనం కూడా అంతే, ఈ ఓనర్ ఎవరంటే ఆ భగవంతుడు. ఆ భగవంతుడు చూస్తున్నాడు కదా, వీడికి ఇదే కావాలనుకుంటున్నాడు అని చెప్పి ఆ గాడిదకి ఏమి ఇచ్చాడు లాస్ట్కి? మెహనత్తే ఇచ్చాడు. నీకు ఇదే కావాలి, నువ్వు నీకు ఇలా ఇందులో ఆనందం ఉండుంటే అదే తీసుకోని. ఇప్పుడు మనకి ఎందులో ఆనందం ఉందో ఆ భగవంతుడు కూడా మనకు అదే ఇస్తాడు. Law of universe, law of life, law of life, law of బ్రహ్మాండం యొక్క కానూను. దీని గురించి ఒక పెద్ద వీడియో ఉంటుందండి, 20-30 మినిట్స్ పడుతుంది వీడియో వస్తుంది. ఫస్ట్ నేను 10 షూర్ షార్ట్ సైన్స్ది చేయాలి, తర్వాత ఆ వీడియో వస్తుంది చూడండి. అందులో మనకి ఈ ప్రపంచం ఎలా పనిచేస్తుంది, దేని మీద పనిచేస్తుందని మీకు క్లారిటీ, క్లియర్ కట్ అనమాట. ఇంకా నో వేరే, ఇంకా నో డౌట్ ఉంటుంది మీకు. ఆ వీడియో చూస్తే అసలు డౌటే ఉండదు మీకు, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది, మనకి ఏదైనా సరే ఎలా వస్తుంది, ఎలా మేనిఫెస్ట్ చేస్తాము మనం అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సఫరింగ్ మీద ఫోకస్ ఉంటుంది ఎవరికైనా కానీ, బాధ మీద ఫోకస్ ఉంటుంది కానీ వాళ్ళకి వచ్చే అవకాశాలని గ్రాస్ప్ చేసుకుని వాటి గో విత్ the ఫ్లోలో ఉండరు, ట్రస్ట్ చేయరు జనాల్ని. ఈ ఎందుకు చెప్పానంటే మన ఇతరులకి చెప్పుకుంటూ ఉంటారు కదా అందరూ ఇలాగా, గుర్రం చూసారా సైలెంట్గా తన పని తను చేసుకొని వెళ్ళిపోయింది, రిటైర్ అయిపోయి వెళ్ళిపోయింది. సో అలాగే మనం కూడా ఉండాలి, గాడిదలా కాకుండా మిజరీని చెప్పుకుంటూ చెప్పుకుంటూ మన ఏడుపులు మన ఏముండదండి. ముందర అందరూ బాగానే వింటారు, బాగానే మీ కథలన్నీ వింటారు. నెక్స్ట్ వెనకాల మీ కథలు కూడా మొదలవుతాయి, అప్పుడు ఉంటుంది మీకు. అది మీకు తెలియని కూడా తెలియదు, మీ గురించి ఎన్ని టేబుల్ డైనింగ్స్ చర్చించుకుంటున్నాయి అనేది మీకు తెలీదు, మీ స్టోరీ గురించి మీకు కూడా తెలీదు. ఆ పైవాడు అదే చేస్తున్నాడు. ఏం చేస్తారు తెలుసా? What goes around comes around. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, what goes around comes around. చుట్టూ తిరిగి మనకు వస్తుంది, ఏదైతే మనం ఇస్తామో అదే వస్తుంది. సో భగవంతుడు కూడా ఏం చేస్తున్నాడు, మనకి ఏమేమి ఇస్తున్నాడు? మిజరీ కావాలా నీకు, తీసుకో, అదే లైఫ్ నీది. నువ్వు దేని మీద అయితే నీ ఫోకస్ ఉందో ఆ ఫోకస్ మనం కోరుకుంటున్నాం అన్నమాట. అది ఇప్పుడు let suppose కొంతమంది పిల్లలు ఉంటారు, పేరెంట్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి ఎంతో పేరెంట్స్ కూడా ఉన్నారు ఈ రోజుల్లో. పిల్లలు తెలుసా టాలెంట్తో ఉన్నారు, వాళ్ళని కాదని వీళ్ళని ఇదే ఫీల్డ్లో నువ్వు డాక్టరే అవ్వు, నువ్వు ఇంజనీరే అవ్వాలి, ఈ ఫ్యామిలీ బిజినెస్సే చూసుకోవాలి, ఎంతోమంది టాలెంట్స్ వాళ్ళు గొప్ప వాళ్ళు కాగలరు. ఆ పిల్లల మీద నమ్మకం అనేది ఆ పేరెంట్స్కి లేక వాళ్ళ ఆపర్చునిటీని గ్రాస్ప్ చేసుకోలేకపోతున్నారు. లేకపోతే ఎంతోమంది పిల్లలు టాపర్స్ అంటే అసలు కొంతమంది చదువులోనే ఎంతో టాపర్, నువ్వు అంటారు కదా మిలిటరీలోకి వెళ్తానంటే వద్దంటారు, లేదంటే మిలిటరీలోకి వెళ్ళంటారు, మిలిటరీలోనే మనందరం చేసాం నువ్వు కూడా మిలిటరీ చేయము కాదు, అతను వేరే ఫీల్డ్లోకి వెళ్తా అంటే వద్దంటారు. ఆపర్చునిటీస్ ఇలాగా పేరెంట్స్ కూడా వాళ్ళని నొక్కేస్తున్నారు. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, ఏ రిలేషన్షిప్లో అయినా మనకు ఆ భగవంతుడు అవకాశాలను ఇస్తాడు. నువ్వు మాస్టర్ అవ్వు, నువ్వు గొప్ప దానికి గ్రాస్ప్ చేసుకోండి. ట్రస్ట్ లేదండి relationships, job, career, business man ఏదన్నా కానివ్వండి, మీరు గ్రోత్ దేనిలో అన్నా దేన్నన్నా కానివ్వండి, అందులో మనకి సక్సెస్ అనేది కావాలంటే మనం ట్రస్ట్ చేయాలి, గో విత్ the flow అవ్వాలి. ముందు ట్రస్ట్ అనేది ఉండాలి, గ్రాస్ప్ చేసుకునే భగవంతుడు మనకి ఏమేమి ఇస్తున్నాడని లో వైబ్రేషన్లో ఉంటారు వాళ్ళు, చాలా లో మిజరైనా ఆనందిస్తూ ఉంటారు ఎప్పుడు. వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉండాలన్నమాట, అది మారేదే ఉండదు. సో వాళ్ళ కోసం చెప్తున్నానండి. Sorry to say this, may God bless them. కొంతమంది క్వశ్చన్ చేస్తుంటారు, మళ్ళీ ఫన్నీగా ఉంటుందండి కామెంట్స్లో మీరు చూస్తుంటారు. ఇవన్నీ స్టోరీస్ వినటానికి బాగుంటాయి కానీ చెయ్యడానికి పనికిరావని, ఎలా చెయ్యాలి అని కూడా అడుగుతారు. సో what అంటే గాడిదను మనం తీసుకెళ్ళగలం చెరువు దాకా, నీళ్ళైతే తాగించలేం కదా. ఆ భగవంతుడు మన కళ్ళ ముందు ఇస్తున్నాడు అన్ని, ఇంత గొప్ప ఆపర్చునిటీస్, ఇంత గొప్ప ఇవి ఇస్తున్నా సరే మనకి అవి అది కూడా అర్థం చేసుకోలేనప్పుడు, అవి కూడా గ్రాస్ప్ చేసుకోలేని వాళ్ళకి ఇంకా ఇలా కూడా చేయలేం కదా. నీళ్లు తాగించడం చాలా కష్టం. సో అండర్స్టాండ్, మీకు ఉన్న వాటిల్లోనే మీకు చాలా ఆపర్చునిటీస్ దొరుకుతున్నాయి, చాలా అవకాశాలని భగవంతుడు ఇస్తున్నాడు. ఆ అవకాశాలను మనం ఉపయోగించుకుందాం. ఈ స్టోరీ మోరల్ ఏంటంటే మనకి ముందు మనం పాజిటివ్గా అవ్వాలి, ట్రస్ట్ చేయాలి. యూనివర్స్ పంపించే యూనివర్స్ మనకి ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటాయి మన దగ్గరికి. అవన్నిటినీ మనం అలైన్మెంట్లో ఉండాలండి. First thing, how to be aligned with the universe. ఎప్పుడు అలైన్లో ఉంటామని చెప్పండి. ఎందుకని వాళ్ళు లో వైబ్రేషన్లో ఉన్నారు, వాళ్ళకి అర్థం కావట్లేదంటే they are not aligned with the universe, they are not aligned with the universe. అలైన్మెంట్లో ఉన్నారు వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. సో నాకు ఈ కామెంట్ వలన బాధ ఏం లేదు, because they can't understand, they are low vibrations. So low vibration అంటే ఏముండదండి, మనం అలైన్తో లేకపోవడమే, యూనివర్స్తో, విశ్వంతో అనుసంధానమై అలైన్లో ఉన్నప్పుడు మనకి అవి చెప్పే సైన్స్, అవి ఇచ్చేవన్నీ మనకు అర్థమవుతూ ఉంటాయి. అది ఎలా సాధ్యం అంటే ఒక మెడిటేషన్తో సాధ్యం. లేదు, మెడిటేషన్ అంటే సైలెంట్గా కూర్చుంటే చాలు, మనకన్నీ ఆ విషయం ఇస్తూ ఉంటుంది డౌన్లోడ్స్, వాటిని మనం అర్థం చేసుకోగలుగుతాం. సో <clears throat> book చెప్తాను కదా, ఏ బుక్లో ఉంది ఈ స్టోరీ? SECRET BOOK, సీక్రెట్ బుక్లో ఉంది. ఈ సీక్రెట్ బుక్లో అంతా లైటే ఉంది, నా సీక్రెట్ బుక్లో ఉంది. సో ఫ్రెండ్స్, అంతా లైటే ఉండాలి లోన. స్టోరీ అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఎంతమందికి అర్థమైంది స్టోరీ? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోని. Thank you, thank you, thank you, thank you so much. Thank you all. Thank you, thank you, thank you, thank you, thank you all. Thank you, thank you.